ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలండి. నా పేరు సురేష్ బాబు. ఇప్పుడు ఇక్కడ మిర్చి తోటకు వచ్చాను. మన వెంకటరెడ్డి గారు అని చెప్పేసి గత మూడు సంవత్సరాల నుంచి మన దగ్గర అప్సా వాడుతున్నారు సారు. ఇప్పుడు ఈ మిర్చి తోట చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఈ మిర్చి తోటలో కలిగిన లాభం గురించి ఒకసారి వెంకటరెడ్డి గారు ఆ, వివరిస్తారు. సార్ నమస్తే అండి.
నమస్కారం సార్.
నమస్తే <laughs> సార్.
నమస్కారం.
వెం- ఈ మిర్చి బాగుంది, చాలా బాగుంది అసలు.
ఆ, సార్ సార్ ఇది ఇది పదిహేను ఎకరాలు ఉంటుంది సార్.
ఆ, ఇది ఎన్ని ఎకరాలు సార్ మొత్తం మిర్చి? పదిహేను ఎకరాలా?
అవును సార్.
అచ్చా, ఓకే.
ఆ, ఇది రవి హైబ్రిడ్ సీడ్ వాళ్ళది సంగం ఎయిట్ ఫైవ్ ఎయిట్ అని ఆ, ఒక వెరైటీ సార్.
ఆ, ఓకే ఓకే
ఆ, ఇది ఒక రెండున్నర ఎకరాలు ఉంటుంది సార్.
ఓకే. ఇది టూ అండ్ హాఫ్ ఎకర్స్ సార్.
ఆ, ఇప్పుడు మొన్ననే కటింగ్ అయిపోయింది. ఇప్పటికి ఒక ఎనిమిది ట్రాలీలు వెళ్ళినాయి సార్.
ఎనిమిది ట్రాలీలు, రెండున్నర ఎకరాల్లో ఎనిమిది ట్రాలీలు.
ఆ, ఎనిమిది ట్రాలీలు వెళ్ళినాయి.
ఓకే.
బహుశా మళ్ళీ ఒక పది క్వింటలు రావచ్చు అనుకుంటున్నాను ఎకరానికి. అవి ఎంత అవుతాయి అనేది అవి ఎండిన తర్వాత మాకు తెలుస్తుంది సార్.
ఓ, ఓ- ఓకే. ఉహు. ఓకే ఓకే.
ఇది ఈ పక్క నుండి ఇది నామదారి త్రీ ఫోర్ ఫైవ్ అని ఈ వెరైటీ కూడా చాలా మంచి వెరైటీ సార్.
ఉమ్, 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 ఉమ్.
ఆ, ఈ దీంట్లో కూడా ఇంచుమించు గట్లే ఎకరానికి రెండు మూడు ట్రాక్టర్లు, ఆ, రెండున్నర ట్రాక్టర్ అట్లా వెళ్ళి ఉంటాయి సార్. ఇది నామదారి అని, నామదారి వాళ్ళది కొత్త వెరైటీ.
ఇందులో ఉమ్, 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 ఉమ్.
దీంట్లో కూడా ఆల్రెడీ ఇప్పుడు మొన్న కటింగ్ చేసాము, ఇప్పుడు కళ్ళంలో ఎండుతున్నాయి.
ఓకే ఓకే.
ఆ, ఇప్పుడు ఇది కూడా ఆ, రెండు రెండున్నర ట్రాక్టర్లు అట్లా వెళ్ళి ఉన్నాయి సార్.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు మళ్ళీ కూడా ఈ- మీరు చెప్పాలి ఇక ఇది ఎన్ని క్వింటలు వెళ్తుందని.
ఉమ్, ఉమ్.
ఆ?
ఏ,
ఇక ఈ క్రాప్ చూడండి మళ్ళీ. ఆ, ఇది చూడండి.
ఓకే ఓకే. క్రాప్ బాగా వచ్చింది.
ఉమ్.
దీనికి కారణం ఏంది మీరు చెప్పండి.
కారణం అంటే సార్, మేము కొన్ని రకాల రకాల ప్రొడక్ట్స్తో పాటు మే అప్సా ఎయిట్ని ప్రతిసారి మేము వేలకు వేలు మందులు పెట్టి కొడుతుంటాం కదా.
ఆ, ఉమ్, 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 ఉమ్,
అయినా ఈ ఒక ప- పంపుకి పదిహేను ఇరవై రూపాయలు ఖర్చు అవుతుంది కదా అని ప్రతిసారి మేము స్ప్రేలో వాడతాము.
ఉమ్, ఉమ్,
అలాగే ఆ, చూడండి సార్, ఇది మొన్న మొన్న ఈ దీంట్లో కూడా సార్ ఇది ఈ- ఇది ఒక మూడు ఎకరాలు ఉంటుంది సార్.
ఉమ్, అదే బాగుంది. చా చాలా కాతం బాగా వచ్చింది. ఉమ్, ఉమ్,
దీంట్లో కూడా ఏడు ట్రాక్టర్లు ఏమి వెళ్ళినాయి సార్. ఇవి మూడు ఎకరాల్లో.
ఉమ్, ఉమ్. అచ్చా.
ఈ మూడు ఎకరాలు అంటే ఏ బిట్గా ఆ బిట్టే ఏరాము.
అదే ఇది టూ అండ్ హాఫ్ ఎకర్స్ది, పక్కది ఇది.
ఆ, ఇది మూడు ఎకరాలు కొంచెం తక్కువ వెళ్ళినాయి.
ఇది మూడు ఎకరాలు.
అప్పుడు ఎందుకు తక్కువ వెళ్ళినాయి కారణం ఏంటంటే ఇది పచ్చికాయ ఎక్కువ ఉంది, ఇంకా ప- పండు కన్వర్సేషన్ తక్కువ కాలే.
ఉమ్. ఇంకా కాలే కాలే ఇంకా వస్తుంది. ఓకే.
దాంట్లోనేమో ఆ, పచ్చికాయ తక్కువ ఉంది ఉంది దాంట్లో కూడా ఫుల్గా ఉంది, దానికన్నా ఎక్కువ ఇది ఉంది.
ఉమ్. అవునవును. ఓకే
మళ్ళీ మాకు ఆ, అంత అయ్యేటట్టు ఛాన్స్ కనబడుతుంది సార్. ఓకే ఉమ్, ఈసారి నాకు తెలిసి మేము లేబర్కు కాయలే ఇస్తున్నాము.
ఓకే ఓకే. ఆహా.
కాయలు ఇచ్చినా సరే నాకు ముప్పై క్వింటలు వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా కనబడుతుంది.
ఆ. ఓకే ఓకే. అంటే మీకు దిగుబడికి మీ మీ మందులతో పాటు అప్సాను కూడా పంపుకు పంప్ పంపుకు ఐదు ఎంఎల్.
లెక్క అప్సాను తప్పకుండా అండి. ఎవరైనా ఎవరైనా అది స్ప్రెడర్గా వాడుకుంటే మన యొక్క మందు ఈ ఆకు చివరికి ఒక దగ్గర పడింది అనుకోండి, అది కొంచెం స్ప్రెడ్ ఎక్కువయ్యి పనితనం మీద ఎక్కువ ఉంటుంది.
హ్మ్. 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 అదే. అవును.
ఏ మందు వాడినా కూడా ఈ మందు ఆ మందు అని ఏం లేదు, ఒక్క దగ్గర పడితే మనం ఆకు అక్కడే ఉంటుంది చుక్క ఒక బిందువులాగా.
హ్మ్. అదే. అదే. అదే.
ఇవి ఒక దగ్గర పడింది అనుకోండి, ఈ ఆకు మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది.
అవునవును.
అప్పుడు సిస్టమిక్ అయినా లేకపోతే కాంటాక్ట్ అయినా అంతా పనిచేయడానికి ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అదే. అదే.
Especially contact fungicides, contact insecticides ఉంటాయి కదా, అవి బాగా పనిచేయడానికి ఛాన్సెస్ ఉంటాయి ఈ అప్సా వాడడం వల్ల.
హ్మ్. హ్మ్. హుహుహుహు. ఇప్పుడు మీరు హ్మ్.
మేము మొన్న ఏం చేసామంటే మా సాయిలు కొంచెం ఇది ఎర్రనెల అండి, ఇది ఎర్రనెల కొంచెం నీళ్ళు మాకు ఈ పక్కన డ్రిప్ ఉంది కానీ దీనికి డ్రిప్ వేయలేకపోయినాము.
అవునవును. ఆ! ఓకే. ఓకే.
డ్రిప్ వేయలేకపోతే కొంచెం అప్సైడ్ వేస్తే మీరు చెప్పడం వల్ల సాయిల్ లూజ్ అవుతుంటే ఇప్పటికీ టూ టైమ్స్ వాడాను.
హ్మ్. ఎట్లా ఎకరానికి ఎంత వాడుతుండ్రు?
Two hundred M L, two hundred M L, two fifty M L కూడా వేసాను.
two hundred ML ఏస్తుండ్రా? హ్మ్. వేయండి. వే భూమిలో మనము ఇప్పుడు భూమి గట్టిదనం ఉన్నదనుకోండి.
మీరు
సపోజ్ ఇప్పుడు ఎండాకాలము. హ్మ్.
అవునవును, ఇప్పుడు కూడా ఇప్పుడు రమ్మన్నది కూడా మిమ్మల్ని అందుకే అండి.
ఇప్పుడు కొంచెం ఎక్కువేసుకున్నా గూడా <chuckles>
ఇప్పుడు వచ్చే సమ్మరు పదన ఆగట్లేదు, మళ్ళీ మా పది లీటర్ల తీసుకుంది కూడా దానికోసమే.
అదే. అవును. పది లీటర్స్ తీసుకున్నారు గదా!
ఇప్పుడు ఈ ఈ స్టేజ్లో ఉంది కాబట్టి ఈ స్టేజ్లో ఉంది కాబట్టి దీన్ని ఇప్పుడు నేను మిస్ చేసి చేసుకోదలుచుకోలేదు.
హ్మ్. హ్మ్. అదే. అదే.
ఇప్పుడు
ఇది చాలా ఉంది. పచ్చి పచ్చికాయ చాలా ఉంది.
చాలా ఉంది, చాలా అంటే ఇంకా నాకు మళ్ళీ ఒకవేళ లేబర్ కాయలేకపోతే మాత్రం మళ్ళీ ఇరవై క్వింటల్ వచ్చే అవకాశం ఉంది.
చాలా ఉంది కాబట్టి అది పండుగ అయ్యేంత వరకు మీకు
కానీ మేము ఇళ్ళకెళ్ళి లేబర్ వేస్తాం.
హ్మ్.
Labour కాయలు వేసినా ఈసారి నాకైతే ఖచ్చితంగా ముప్పై క్వింటలు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది.
okay. ఓకే. ఓకే. సో, మీ మందులతో పాటు అప్సా వాడడం వల్ల దిగుబడికి మంచిగా వస్తుంది.
అప్సా కూడా, అప్సా అన్నిటికీ బూస్టర్ అండి ఇది, అన్ని మందులకు బూస్టర్ ఇది.
హ్మ్. ఓకే. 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 Okay.
ఇక్కడ బూస్ట్ లాగా పనిచేస్తుంది అంతే అన్ని మందులకు.
ఓకే.
ఇప్పుడు దాంట్లో దీంట్లో అనేది ఏం లేదు. ఏ మందు స్ప్రే చేసినా కూడా, ఆఖరికి నీమ్ ఆయిల్ స్ప్రే చేసినా కూడా దాంట్లో ఇంత ఫైవ్ ఎంఎల్ వేసుకుంటే enough, five to ten M L,
అదే. ఆ! అదే పదిహేను లీటర్ ట్యాంక్‌కు ఐదు టు పది ఎంఎల్ ఏసుకుంటే సరిపోద్ది.
five to ten M L మేము twenty litre tank five to ten M L ఇక మా వేస్తాము అప్రాక్సిమేట్లీ కొంచెం అటు ఇటు టూ హండ్రెడ్ ఎంఎల్ వేస్తాను.
హ్మ్. అదే సాయిల్ అప్లికేషన్‌లో రెండు వందల ఎంఎల్ ఏస్తున్నారు. రెండు వందలు టు రెండు వందల యాభై ఎంఎల్ ఏస్తున్నారు.
మొన్న ఒకసారి టూ హండ్రెడ్ వేసాను, ఒకసారి త్రీ హండ్రెడ్ వేసాను.
ఆహా!
కొంచెం ఇంకా కొంచెం లూజ్ కావాలని భూమి.
లూజ్ కావాలని. ఓకే.
త్రీ హండ్రెడ్ వేసినాక చాలా బాగా పదనాందండి, చాలా బాగా పదనాంది.
చాలా బాగా వచ్చింది. ఓకే. రైట్. రైట్.
మాకు ఇది పారదల కదా, మేము నేను ఊహించలే ఇంత ఈ సంవత్సరం ఈ నల్లిని ఈ ఉన్న ఉధృతిలో మా ఇంత భారీ వ్యవసాయంలో
ఆ! ఆ! హ్మ్. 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 దీనికి నల్లికి అటాక్ అయిందా అండి ఎప్పుడన్నా?
అయింది, కానీ కంట్రోల్ చేయగలిగాం కంట్రోల్ చేయగలిగాం నల్లి కంట్రోల్ చేయలేకపోతే మాకు ఈ ఈల్డింగ్ వచ్చేది కాదు.
హ్మ్. కంట్రోల్ అయింది. ఓకే. చేయగలిగారు. ఆ! రాదు. రాదు. <chuckles> రాదు. Okay sir. Thank you. Thank you Venkat Reddy గారు.
Thank you, thank you sir, thank you sir,
Thank you. నమస్తే.
thank you sir.